నమస్తే, welcome to national ground report. నిషేధిత ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ అధినేత మసూద్ అజర్ పేరుతో ఉన్న ఒక ఆడియో ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. ప్రస్తుతం అది సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆడియోలో మసూద్ అజర్ భారత్ ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. జైషే వద్ద ఒకరు ఇద్దరు కాదు, వేల సంఖ్యలో ఆత్మాహుతి బాంబర్స్ ఉన్నారని పేర్కొన్నాడు. తన సంస్థకు చెందిన వ్యక్తులు డబ్బు, వీసాలు, వ్యక్తిగత లాభాల కోసం పోరాటం చేయరని, కేవలం వీరమరణం పొందాలనుకుంటున్నారని ఆడియోలో తెలిపాడు. అయితే ఈ ఆడియో ఎప్పుడు రిలీజ్ అయిందనే దానిపై స్పష్టత లేదు. ఆపరేషన్ సింధూరులో భాగంగా భారత్ జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయంపై చేసిన దాడిలో మసూద్ అజార్ సన్నిహితులు, బంధువులు మొత్తం 11 మంది హతమయ్యారు. దానికి ప్రతీకారంగానే ఈ తాజా హెచ్చరికలు వచ్చినట్టుగా భద్రతా బలగాలు భావిస్తున్నాయి. ఢిల్లీలో పార్లమెంట్ భవనంపై 2021లో జరిగిన దాడికి ప్రధాన సూత్రధారుడు మసూద్ అజర్. మసూద్ అజర్ తొలిసారిగా 1994లో భారత్కొచ్చాడు. మసూద్ అజర్ను ఐక్యరాజ్యసమితి ప్రపంచ ఉగ్రవాదిగా ప్రకటించింది. ప్రస్తుతం మసూద్ అజర్ వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. దీనికి సంబంధించి నేషనల్ గ్రౌండ్ రిపోర్ట్ అందించేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ జానుతున్నారు. కళ, ఎప్పుడు అనేది ఏమైనా క్లారిటీ వచ్చిందా? ఎప్పుడు రిలీజ్ చేస్తాడు? ఎంతలా పటిష్టంగా ఐబీ ఎంతలా హెచ్చరికలు చేస్తున్నప్పటికీ ఇంకా చాలా ముప్పై పొంచి ఉందా? ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నాం. ఎంత జాగ్రత్తగా ఉన్న ఎక్కడో ఒక చోట ఈ బాంబు దాడులు ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం ఈ ఆడియోకి సంబంధించి ఏం చెప్తున్నారు?
సతీష్, దాదాపు మనకు ఏదైతే మసూద్ అజర్ కి సంబంధించినటువంటి ఆడియో చాలా వైరల్ అయినటువంటిది. దాదాపు ముఖ్యంగా ఈ ఆడియోకి సంబంధించినటువంటిది ఎప్పుడు రిలీజ్ చేశారు, ఎక్కడ రిలీజ్ చేశారు అన్నది మాత్రము దీనికి సంబంధించినటువంటి సమాచారం లేదు. కానీ దీనికి సంబంధించినటువంటి ఏదైతే అంటే ఉగ్రవాదానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ ఏదైతే తీసుకుంటున్నటువంటి వ్యక్తుల గ్రూపులకు సంబంధించినటువంటి వారి నుంచే ఈ ఆడియో లీక్ అన్నది కూడా అయింది అన్నటువంటిది కీలకంగా అందుతున్నటువంటి సమాచారం. దాదాపు మనకు ఏదైతే ఆపరేషన్ సింధూర్ బార్డర్ లో ఉండేటటువంటి బహల్పూర్ కు సంబంధించినటువంటి స్థావరాలన్నిటిని కూడా ధ్వంసం చేసినటువంటిది భారత సైన్యం. అప్పటి నుంచి కూడా అక్కడ అంటే తన స్థావరాలను నిర్మించుకుంటూ ప్రత్యేకంగా కొంత ఉగ్రవాదులను అంటే యువకులను, తర్వాత పేదరికంతో ఉన్నటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి కొంతమందిని, మహిళలను, తర్వాత యువకులను అందరినీ కూడా గ్యాదర్ చేసి వారికి ప్రత్యేకంగా ట్రైనింగ్ కూడా ఇస్తున్నట్లు కూడా మనం గత కొన్ని నెలల నుంచి చూస్తున్నాం. వారికి సంబంధించినటువంటిది ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చేటటువంటి సందర్భంలో వారిని అంటే ఉసిగొల్పేటటువంటి, వాళ్ళని ప్రేరేపించేటటువంటిది, ఆత్మాహుతి దాడులుగా వాళ్ళని ముందుకు వెళ్లే విధంగా వాళ్ళ ఒక మెంటల్ గా వాళ్ళని ప్రిపరేషన్ చేసేటటువంటి ఈ ప్రసంగంలో మనకు తెలుస్తుంది. దాదాపు ప్రతి ఒక్కరిని కూడా, ఎందుకంటే మనకు రెడ్ ఫోర్ట్ దగ్గర జరిగినటువంటి ఏదైతే బాంబు దాడి అంటే ఏదైతే రెడ్ ఫోర్ట్ దగ్గర జరిగినటువంటి బాంబు దాడిలో కూడా డాక్టర్లు అతడు ఒక ఆడియో రిలీజ్ చేసినప్పుడు కూడా అతను మెంటల్ ఎంత టెన్షన్ అంటే మెంటల్ గా తను ఎంత దీనికి ఇలాంటి ఆడియోలు ఎన్ని వినింటే కానీ అతడు ఆ విధంగా తయారైంటాడు అన్నది ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పవచ్చు. ఇప్పుడు ఏదైతే బయటికి వచ్చినటువంటి ఆడియో దాదాపు ఒకరు కాదు ఇద్దరు కాదు, ఎంతో అంటే అంటే వందల మంది కూడా ఉన్నారు, అంటే నా మీద ఎక్కువగా వాళ్ళ ఒత్తిడి తెస్తున్నారు, నేను చెప్పాను అంటే భారతదేశంపై దాడికి అన్నటువంటిది కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటిది. కానీ ఇక్కడ మనం ఒకటి చాలా ఖచ్చితంగా దీన్ని గుర్తించాలి. ఎందుకనంటే ఇక్కడ దాదాపు ఇరు దేశాల మధ్య ఉండేటటువంటి సైనిక పరమైనటువంటిది చాలా నియంత్రణ రేఖపై కూడా హై సెక్యూరిటీని కూడా ఒకవైపు పెంచుతూ, మరి ఏదైతే మనకు చుట్టూరా ఉండేటటువంటి గ్రామాల ప్రజలని కూడా మనము ప్రత్యేకంగా వారికి సైనిక శిక్షణ ఇస్తున్నటువంటిది ఒకటి. మరొకటి ఇక్కడ మనకు ఏదైతే ఇక్కడ మసూద్ చేసినటువంటి వ్యాఖ్యలను చూసిన తర్వాత దాదాపు నిన్న అర్ధరాత్రి కూడా ఏదైతే మనకు ఇక్కడ నియంత్రణ రేఖ దగ్గర ఉండేటటువంటి చాలా కీలకమైనటువంటి ప్రాంతాల్లో కూడా డ్రోన్ కదలికలు కూడా వచ్చాయి. దీనితో ఒక్కసారిగా కూడా గస్తీ కూడా పెట్టినటువంటిది. దాదాపు మనకు అటు అంటే ఆయన ఆడియో లీక్ బయటకు వచ్చిన తర్వాత దాదాపు ఒక 10 గంటల తర్వాతనే నేను డ్రోన్ కదలికలు అన్నది కూడా అంటే ఇక్కడ మనకు అంటే ఇతరులను ఇతర అంటే కవ్వింపు చర్యలు చూపెట్టడం, కవ్వింపు చర్యలను మాత్రము భారత్కి ఎప్పుడు కూడా చేసేటటువంటిది. కానీ అంతకన్నా ఎక్కువగా నష్టపోతున్నాడు కూడా. ఎప్పుడు కూడా కవ్వింపు చర్యలకు పాల్పడతారు, తర్వాత భారత సైన్యం ధీటుగా ఎదుర్కొంటున్నటువంటిది మనం చూసాం.
ఎస్, డెఫినెట్గా కళ అంటే ఏదో ఒక మార్గంలో ఎస్ ఎంత జాగ్రత్త పడుతున్నా, ఎంత హెచ్చరికలు చేస్తున్నా, ఎంత ఇంటెలిజెన్స్ ఎంత అప్రమత్తంగా ఉన్నా ఏదో ఒక రూపంలో ఎక్కడో చోట దాడులు కంటిన్యూగా చూస్తూనే ఉన్నాం.
కానీ ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియాలో
తాజాగా ఇప్పుడు ఈ ఆడియోతో మరింత అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉందా? అసలు ఎలాంటి యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు?
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ ఆడియో వచ్చిన తర్వాత ఒక్కసారిగా కూడా మనకు భారత సైన్యము దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని, ఇది ఎక్కడి నుంచి రిలీజ్ అయ్యింది, దీనికి ఎప్పుడు అన్నది మాత్రము కొంత సమాచారాన్ని కూడా గోప్యంగా ఉంచినట్లు కూడా, ఎందుకంటే ఇది ఆడియో లీక్ కూడా బయటకు వచ్చి కూడా దాదాపు 24 గంటలు పైగా అయిపోయింది. దీనికి పూర్తి సమాచారాన్ని కూడా భారత సైన్యానికి కూడా వచ్చింది. కానీ కొంత గోప్యత అవసరం కాబట్టి దీనికి ఎక్కడా కూడా ఆర్మీకి సంబంధించినటువంటి సమాచారం బయటికి చెప్పలేదు. కానీ ఇక్కడ మనకు ఏదైతే ఆజాద్ కి సంబంధించినటువంటిది పూర్వం కూడా దాదాపు మనకు బంగ్లాదేశ్ కి వెళ్తూ వెళ్తూ ఢిల్లీలో ఎంటర్ అయినటువంటి వ్యక్తి అప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత దాదాపు మనకు 2019 నుంచి మనకు కనపడకుండా ఉన్నటువంటి ఏదైతే ఆజాద్ ఇక్కడ మనకు దాదాపు అనేక మార్లు కూడా ఇటు మనకు పుల్వామా దాడి అనుకోవచ్చు, అయోధ్య రామ మందిరానికి దాడి అనుకోవచ్చు, పార్లమెంట్ దాడి అనుకోవచ్చు, దీనికి అంతటికి కూడా వెనకాల ఉండి నడిపించినటువంటిది మసూద్ అజరే, చాలా కీలకమైనటువంటి వ్యక్తి. అతని కొరకు కూడా అటు భారత ప్రభుత్వం కూడా అనేక సార్లు కూడా పట్టుకునేటటువంటి ప్రయత్నం చేసింది. ఒకసారి ఏదైతే అతనికి సంబంధించినటువంటిది ఆపరేషన్ సింధూర్ సమయంలో అతనికి సంబంధించిన స్థావరాలపై కూడా అటాక్ చేసినటువంటిది. కానీ త్రుటిలో తప్పించుకుని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ క్షణంలో ఉన్నారు, కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఘటనలో కూడా మరణించడం జరిగింది. అప్పటి నుంచి కూడా తన కుటుంబ సభ్యులను అంటే తన కుటుంబ సభ్యులు చనిపోయిన తర్వాత కూడా మరింత కూడా ఇతరులను ఉగ్రవాద రూపులుగా అంటే ఉగ్రవాదానికి ఆత్మాహుతి దాడులుగా తయారు చేస్తూ ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఇస్తున్నటువంటిది మసూద్ అజర్ కి సంబంధించినటువంటిది. ఈ ఆడియో మాత్రం చాలా కీలకము. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కూడా భారత ప్రభుత్వం తీసుకున్నది. కానీ అందుతున్న సమాచారం ప్రకారంగా దీనికి వెనకాల ఉండేటటువంటి పూర్తి సమాచారాన్ని రాబడుతూ మరింత ఏదైతే నియంత్రణ రేఖ దగ్గర ఉండేటటువంటిది గస్తీని మాత్రం ముమ్మరం చేశారన్నది మాత్రము ఒక బిగ్ బ్రేకింగ్ అని చెప్పవచ్చు.
రైట్, డెఫినెట్గా కల ఎస్, ఆ దిశగానే ఖచ్చితంగా మన ఐబీ ఎప్పుడు కూడా అప్రమత్తంగానే ఉంటుంది. ఆ దిశగానే మొత్తం యాక్షన్ ప్లాన్ రూపొందిస్తుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా తిప్పి కొడుతుందని మనం కూడా ఆశిద్దాం. Thank you so much, thanks for joining Kala. ఇది ఇవాళ నేషనల్ గ్రౌండ్ రిపోర్ట్. మన రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.